జూలై పద్నాలుగో తారీఖున నీళ్లు కేసీ కెనాల్ వదలం ఎప్పుడు చరిత్రలో పదహైదు సంవత్సరాల నుంచి ఇంతవరకు ఎప్పుడు జరగలే మొట్టమొదటిసారిగా జూలై పదహైదు నీళ్లు వదిలేము అంటే రైతులకు సంతోషంగా ఉండాలి రైతులకు మనం కష్టపట్టే ఫలితం వస్తుందని ఇది నిదర్శనం మన స్వర్గీయ రామారావు గారు చేసిన ప్లాను ఎందుకంటే ఇంత ఎక్కడో వర్షాలు పడినా ఇక్కడ వర్షాలు పడకపోయినా కూడా ఎక్కడనో వర్షాలు పడినా కూడా ఈ రోజు మన కేసీ కెనాల్కి నీళ్ళు వదులుకుంటున్నామంటే ఆ రోజు ముందు చూపు ఏ రకం ప్లాన్ చేసినటువంటి మన నాయకునికి ధన్యవాదాలు తెలియదు అసలు ఎప్పటికి మన ఎప్పటికీ మన రైతులు ఎప్పుడు మరవలేనటువంటి నాయకుడు మన ఎన్టీ రామారావు గారు ఈ కేసీ కెనాల్ మీద లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కానీ ఒక్క రూపాయి ఖర్చు పెట్టి మెయింటైన్ చేసే చరిత్ర లేదు మన ప్రభుత్వం వచ్చిన తక్షణమే కోటి అరవై ఒక్క లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మెయింటెనెన్స్ పనులు కూడా చేశాం లాస్ట్ ఇయర్లో రైతుల కోసం నీళ్లు వదిలినాం లాస్ట్ ఇయర్ ఆగస్టు రెండో తారీఖు నీళ్లు వదిలితే ఏప్రిల్ పదహైదు వరకు నీళ్లు వదిలినాం లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం జూలై పదహైదు తారీఖు నీళ్లు వదులుతున్నాం రైతులకు ఇంకా ముందు వచ్చింది కాబట్టి ఇంకా పంటలు మంచి పంటలు పండించుకొని రైతులు ఎంతో సంతోషంగా ఉంటారని చెప్పి మేము ఆశిస్తున్నాం ఈ కేసీ కెనాల్ కింద తొంభై రెండు వేల ఎకరాలు ఉంది ఈ తొంభై రెండులో మా కోరిక ఏంటంటే ఇరగారు పండించేదానికి అవకాశం ఉంది దాన్ని సహకరించాలని చెప్పి మేము మన నాయకుడిని కోరడం జరిగింది దీని వెనకలో ఏమైనా సమస్య ఏంటంటే ఇంతముందు రాజు రానకట్ట కర్తిగా మనకి గా ఎరగారు పండించే అవకాశం ఉంటుంది చెప్పి మేము ఆ రోజు అనుకొని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మన మైదికూరికి వచ్చేప్పుడు చంద్రబాబు నాయుడు దగ్గర చెప్పడం జరిగింది అయితే దీనికి సుమారు పదహైదు వందల కోట్లు డబ్బు కావాలి ఆరు విలేజ్లు షిఫ్టింగ్ కావాలా ల్యాండ్ ఎక్కువ చేసి ఎనిమిది వేల ఐదు వందలు ల్యాండ్ ఎక్కువ చేసి కావాలా ఇటువంటి పరిస్థితుల్లో ఇదే సేమ్ మూడు టీఎంసీల కెపాసిటీ ఉన్నటువంటి డ్యామ్ పైన ఒకటి అలగనూరు రిజర్వాయర్ ఉంది దానివల్ల బ్రీచ్ అయిపోయింది కెనాల్ డ్యామ్ బ్రహ్మాండంగా ఉంది కొద్ది ఒక వంద మీటర్ బ్రీచ్ అయిపోయింది ఆ బ్రీచ్ దానికి వంద మీటర్కు రెడీ చేయాలంటే సుమారు ఒక ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది దీని మూలంగా మేము చంద్రబాబు దృష్టికి మా మా ముఖ్యమంత్రి దృష్టికి తీసిపోయినాం మూడు సార్లు ఇప్పటికి పోయి కలిశాను ఖచ్చితంగా చేస్తామని చెప్పారు ఆ ఫైనాన్స్ లెవెల్లో ఉంది అది కూడా శాంక్షన్ చేతికినా ఖచ్చితంగా పండించడానికి అవకాశం ఉంటుంది ఖచ్చితంగా మా కోరిక ఆ రకంగా చేసేకి మేము కృషి చేస్తున్నాము మాకు రైతులు అంటే అభిమానము రైతులు సంతోషంగా ఉండాలా రైతులు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం సంతోషంగా ఉంటుంది కాబట్టి రైతుల కోసం మేమందరం ఎప్పటికి సాయ చేత కృషి చేస్తాం ఈ ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి డిస్ట్రిబ్యూట్ చైర్మన్స్ కానీ అదే రకంగా ఇక్కడ రాఘరెడ్డి గారు కానీ అదే రకంగా ఈ అధికారులు కానీ పాత్రికే విలేకులు కానీ డబ్ల్యూ ప్రెసిడెంట్ కానీ అందరూ కూడా ఎంతో సహకరించి ఈరోజు నీళ్లు వదిలితే ఎంతో ఆనందంగా ఈరోజు ఇక్కడికి వచ్చేందుకు వారు కూడా అందరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం ఖచ్చితంగా లాస్ట్ చివరి ఆగి కట్ట వరకు కూడా ఎక్కడ కానీ ఒక ఎకరాకు సమస్య లేకుండా ఆయు కట్టే వరకు కూడా నీళ్లు ఇస్తామని చెప్పి కూడా మేము చెప్తున్నాం